SV news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణానికి చెందిన చౌడవరపు పవన్ అనే యువకుడు నిన్న రాత్రి సింగపూర్ బీచ్లో అనుమానాస్పదంగా మృతి చెందాడు. గత ఏడాదిన్నరగా సింగపూర్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్న పవన్ నిన్న బీచ్లో శవమై తేలారు. మృతికి గల కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది. బీచ్లో పవన్ మృతదేహాన్ని గుర్తించిన పోలీసులు పాస్పోర్ట్ సహాయంతో తోటి మిత్రుల్ని విచారిస్తున్నారు. తల్లిదండ్రులకు సమాచారం అందించడంతో వారు శోకసంద్రంలో మునిగిపోయారు. తండ్రి శ్రీనివాసరావు కోదాడలో పల్లి నూనె వ్యాపారం చేస్తుండగా పెద్ద కుమారుడు లండన్లో ఉద్యోగం చేస్తున్నాడు. 2 నెలల్లో మృతుడు పవన్ అమెరికాకు వెళ్లిపోవాల్సిన సమయంలో ఇలా జరగడం పట్ల తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ప్రభుత్వం మృతదేహాన్ని త్వరగా ఇంటికి తీసుకురావాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
మరి ఇంకంతా భగవంతుడికే తెలియాలి. మా పీకల దాకా వచ్చినా కూడా చెప్పడు, మాకు అస్సలు తెలియదు. అడిగితే తిన్నావా ఇయ్యే చెప్తాడు. రోజు చేయొచ్చుగా ఫోన్ అంటే ఏముంటాయి విషయాలు రోజు అని అంటాడు. అని చెప్పి మేమే 2 రోజులకోసారి చేస్తుంటాం. నేనే చేస్తా ఎక్కువ, నేను చేస్తాను. మా సైడ్ గారికి చెప్తా ఇట్లా జరిగింది అని చెప్తా. ఆయన రూము అపార్ట్మెంట్ అంట, ఆ ఓనరు చెన్నై అంట. ఆయన వచ్చి ఈ మధ్య పార్టీ కూడా ఇచ్చాడంట వాళ్ళ ఫ్రెండ్.
చూసి తెచ్చిపోయిండు.
అమ్మగారా?
ఎన్ని సంవత్సరాల క్రితం పోయిండు? ఎన్ని రోజులు అవుతుంది?
ఫోన్ చేస్తూనే ఉంటాడు, మేము మాట్లాడుతుంటాం, మేమే చేస్తాం, ఆయన తక్కువే చేయటం.
ఆ, ఆ,
సంవత్సరం ఫిబ్రవరికి వెళ్ళాడండి, ఫిబ్రవరి 1కి. ఫిబ్రవరికి సంవత్సరం అయింది. మళ్ళా సంవత్సరం అయినాక జాబు కన్ఫర్మ్ చేశారు.
ఉమ్,
మళ్ళా ఈ జాబ్ చేస్తూ అమెరికాకి H-1B visa వచ్చింది.
ఓకే.
ఆడ 2 లక్షలు కట్టి అది నడుస్తుంది ఆ ప్రాసెస్. ఈ లోపల ఇక్కడ అయిపోద్ది, ఇంక వెళ్ళిపోవచ్చు అని అనుకుంటున్నాము.
రైట్.
ఒక సంవత్సరంన్నర నుంచి సింగపూర్లో జాబ్ చేస్తున్నాడు, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు మా అబ్బాయి. నిన్న ఉదయం పోలీసు వాళ్ళకి బాడీ దొరికిందని వాళ్ళ రూమ్మేట్కి ఎంక్వైరీ చేస్తే దొరికిందని చెప్పి తెలియజేశారు. అంతవరకు నాకు తెలిసింది.
ఏమైంది అసలు?
ఏమైందనేది తెలియదండి. బాడీ అయితే బీచ్లో దొరికిందని పోలీసు వాళ్ళ ఎంక్వైరీలో తెలిసింది.
మాకు అసలు ఎప్పుడూ ఏమి చేయలే.
మీకు ఇట్లా చనిపోయిండనే సమాచారం.
అక్కడ బీచాలో తేలిందంట బాడీ. వెంటనే ఆ అబ్బాయి దగ్గర అడ్రస్లు ఉంటాయి కదా, మా పెద్ద అబ్బాయి లండన్లో ఉంటాడు, ఆయనకి ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఇంక వాళ్ళు ఏం మాకన్నీ పూర్తి చెప్పట్లేదండి. మేము ట్యాబ్లెట్లు అవి వేసుకుంటాం కదా, పేరెంట్స్ మళ్ళీ ఏమన్నా అయిద్దేమోనని మాకు తెలియదు. మాకు ఇందాక 11ంటికే తెలిసింది ఇట్లా జరిగిందని.